Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి వీధి తిరిగి తనను ఒక్కసారి నమ్మని, నమ్మి ఓటేయమని, తానేంటో చూపించుకుంటానంటూ ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జనసేనాని పవన్ కళ్యాణ్ అని చెప్పుకోవాలి. ఆయన తమ సొంత డబ్బుని కౌలు రైతులకు ఇచ్చి ఆపద్బాంధవుడయ్యాడు. అమరావతి రైతులు ఉద్యమాలు ఆందోళనలు చేస్తుంటే వారికి సపోర్ట్గా నిలిచి రైతుల పక్షాన నిలబడి మరి అప్పుడు చాలా అద్భుతమైన మెజార్టీతో విజయం సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఎదురు నిలబడి నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ అనే చెప్పుకోవచ్చు. ఆయన సినీ ఇండస్ట్రీలో పవర్ స్టార్, మరి రియల్ లైఫ్లో కూడా పవర్ స్టార్ అయిన పరిస్థితి ఈ రెండు వేల ఇరవై నాలుగులో చెప్పుకోవచ్చు. పదిహేనేళ్ల నిరీక్షణ, పదిహేనేళ్ల పాటు ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన. కింద కూర్చొని భోజనం చేసిన సందర్భాలు ఉన్నాయి, ట్రైన్లో ఫుట్పాత్ మీద కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఏదో చేయాలి, ఏదో చేయాలని ఒక తపన ఆయనకి. ఇంట్లో కూర్చొని ఉంటే ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేసే సమయం ఇది. ఒక్క సినిమా చేస్తే కోట్లాది రూపాయలు ఆయన సొంతం అవుతాయి. లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇప్పటికే జనాల్లో పవర్ స్టార్గా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఆయన ఏ రోడ్డు మీదకి వచ్చినా, ఏ ప్రాంతానికి వచ్చినా ఆయనకి జన నీరాజనాలు పలుకుతారు. అయినప్పుడు కూడా తమకి ఇంతటి ప్రజాదరణ ఉన్నప్పుడు కేవలం సినిమాలు చేసుకొని హ్యాపీగా బ్రతికేద్దామని అనుకోలేదు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నా వంతుగా ఏదైనా చెయ్యాలి, రాజకీయాల్లో పెనుమార్పులు తీసుకురావాలి, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ని, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ని అవినీతి లేని ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ఆయన కలం పట్టుకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా జన నీరాజనాలు పలికేవాళ్ళు. మరి రెండు వేల పంతొమ్మిదిలో బరిలో నిలబడినప్పుడు కేవలం ఒక్క స్థానమే ఇచ్చారు ఆయనకి. ఆయన ఆయన బెదర్ల. రెండు ప్రాంతాల్లో నిలబడితే ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు చోట్ల ఓడించారు. అయినా ఆయన బెదరలేదు. కానీ కృషి ఉంటే, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమని నిరూపించారు పవన్ కళ్యాణ్. పదిహేను సంవత్సరాల పాటు ఆయన పడిన కష్టాలకి, ఆయన పడిన ఇబ్బందులకి మరి దేవుడు ఆయనకి మంచి ఆశీర్వాదాన్ని ఇచ్చాడని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టపడిన వ్యక్తికి ప్రతిఫలం ఉండకుండా ఉండదు. ఇది ధర్మశాస్త్రంలోనే ఉంది. ధర్మో రక్షిత రక్షిత, ధర్మం మనల్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆయన పడిన కష్టాలకి, ఆయన పడిన ఇబ్బందులకి, ఆయన పడిన మాటలకి ఒక రోజు వస్తుంది అంటారు కదా, ఆ రోజు ఆయనకు వచ్చేసింది. మరి అలాంటి వ్యక్తి ఈరోజు డిప్యూటీ సీఎంగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అవ్వాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నప్పటికీ ఆ కల త్వరలో నెరవేరుతుంది. మనమందరం కూడా నెరవేరాలని కోరుకుందాం. కానీ మరి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి బెజవాడ న్యూస్ బీటీవీ తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నా వెనకాల ఆయన ప్రమాణ స్వీకారం మీరు చూడాలి. చాలా అద్భుతమైన క్షణాలు ఇవన్నీ. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాట అప్పుడు మనం ఎలా ఉన్నామో, మరి ఆయన ప్రమా ప్రమాణ స్వీకారం తర్వాత బాధ్యతలు స్వీకరించేటప్పుడు ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఆయనకి హోమ్ మినిస్టర్ ఇస్తారని చాలామంది భావించారు. కానీ ఆయన కోరుకున్నది ఒకటే, ఆయన ఎప్పుడు విలాసవంతమైన అలాంటి అలాంటి వాటిని ఎప్పుడు కోరుకోలేదు. ఆయన చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనుకున్నారో ఏమో, గ్రామీణ అభివృద్ధి శాఖ తీసుకున్నారు. వాస్తవానికి గ్రామాల్లో గ్రామాల అభివృద్ధి చెందాలి. ఇప్పుడు గ్రామాలకి కొమ్మలు ఏంటి? సిటీలు. మరి అటువంటి గ్రామాన్ని డెవలప్ చేస్తే ఖచ్చితంగా సిటీలు కూడా ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలని, మరి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన ఆ శాఖను కోరుకోవడం అందరినీ ఆలోచింపజేసింది. ఆయన ఎందుకని గ్రామ గ్రామ అభివృద్ధి కోసము పంచాయతీ రాజ్ని ఎందుకు తీసుకున్నారు అని అంటే, ఖచ్చితంగా ఇది ఒక ఆలోచన పరుడు తీసుకున్న నిర్ణయాలు ఇలాగే ఉంటాయి. మనం ఊహించింది ఒకటైతే, ఆయన ఊహించినట్టు మనం ఊహిస్తే ఆయన మనం ఒకటైపోతాంగా కాదు, ఆయన మనం ఒకటి కాదు. ఎందుకంటే ఎన్నో పుస్తకాలు చదివారు ఆయన, ఏ విధంగా ముందుకెళ్ళాలో తెలుసు. ఎంతో మంది పెద్దవాళ్ళు మాటలు విన్నాడు ఆయన. ఎంతో స్ఫూర్తిదాయకంగా ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగిన గుణం ఆయన సొంతం. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే చాలా ఆనందం వేసింది. జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ఐదేళ్ల పాటు డిప్యూటీ సీఎంగా, మంత్రిగా ఆయన విశేష ఆదరణ మళ్ళీ పొందాలని, అదేవిధంగా ఈ ఐదేళ్ల పాటు ఎవ్వరి మాట వినకుండా ఆయన ఆయనే నమ్ముకొని ముందుకెళ్తే, ప్రజలకి చేయాల్సిన మేలు చేస్తే ఖచ్చితంగా రానున్న కాలంలో సీఎం అవ్వడం ఖాయం.
దయచేసి ఎలాంటి ఎవరి మాటలు వినకుండా ప్రశాంతంగా ఆయన ఏదైతే అనుకున్నారో అదే చేసి ముందుకెళ్తే అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తూ, మరి పవన్ కళ్యాణ్ గారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.